నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ. భక్తులకు దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను గ్రంథ యథాతథ పుస్తక పఠనానికి స్వాగతం. ఈ గ్రంథ మహిమను గురించి ఈ గ్రంథాన్ని రచించినటువంటి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఏం తెలియచేశారంటే, ఈ పుస్తక ప్రస్తావనలో పాఠకులు ఒక పుట తర్వాత మరొక పుటను శ్రద్ధగా పఠించినచో కళ, విజ్ఞాన, సాహిత్య తత్వముల పరిపూర్ణ జ్ఞానము వారికి సిద్ధించునని, చివరకు దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను ఈ ఒక్క గ్రంథమును పఠించుట ద్వారా భగవత్ ప్రేమ ఫలించగలదని ఎరుగగలరు. అంటే ఈ గ్రంథాన్ని శ్రద్ధగా వినటం, చదవటం ద్వారా మనకు కృష్ణ ప్రేమ అనేది లభిస్తుందని ఇక్కడ చెప్తున్నారు. ఈరోజు మనం ఈ పుస్తకంలోని 19వ అధ్యాయము దావాగ్ని భక్షణము చదువుకుందాం. కృష్ణ బలరాములు మరియు వారి మిత్రులు పైన వర్ణించబడిన వివిధ వినోద క్రీడలలో నిమగ్నులై ఉండగా ఎవరునూ చూడకుండా పచ్చగడ్డి పైన గల ఆశతో గోవులు అడవిలో చాలా దూరముకు వెళ్ళిపోయినవి.
గోవులు, మేకలు, గేదెలు ఇట్లు మేస్తూ చివరకు ఇషికాటవి అను పేరుగల అడవిలోకి ప్రవేశించెను. ఈ అడవి పచ్చగడ్డితో కలకలలాడుతుండుట చేత పశువులు దాని వైపునకు ఆకర్షించబడినవి. కానీ అవి అడవిలో ప్రవేశించగానే అక్కడ వాటికి దావాగ్ని ఎదురయ్యెను. దానిని చూచి అవి బిగ్గరగా అరవసాగెను. మరొక వైపు బలరామకృష్ణులు మరియు వారి మిత్రులు తమ పశువులు కనిపించక ఆవేదన చెందిరి. వారు గోవుల గిట్టల గుర్తులను బట్టి, అవి మేసిన పచ్చిక బయళ్లను బట్టి వాటి జాడను గుర్తిస్తూ వెతుకుతూ పోయిరి. వారు తమ జీవనాధారములైన గోవులు మరణించెనేమోనని భయపడిరి. అట్లు వెతుకుతూ అలసిపోవుట చేత వారికి దాహము వేసెను. వారికి వెంటనే గోవుల అరుపులు వినిపించెను. శ్రీకృష్ణుడు బిగ్గరగా గోవులను వాటి వాటి పేర్లతో పిలువసాగెను. శ్రీకృష్ణుని పిలుపు వినిపించగానే గోవులు వెంటనే ఆనందముతో అంబా అని సమాధానమిచ్చెను. కానీ అప్పటికే దావానలము గోవులను చుట్టుముట్టుట చేత పరిస్థితి ఎంతో భయంకరముగా మారెను. గాలి తీవ్రముగా వీస్తుండుట చేత మంటలు చెలరేగి స్థిర చర వస్తుజాలమంతటినీ కబలించబోతున్నట్లు కనిపించెను. గోవులు గోపబాలురు ఎంతగానో భయపడిరి. మరణించబోతున్న వ్యక్తి దేవాదిదేవుని చిత్రము వైపునకు చూస్తున్నట్లుగా వారు కృష్ణ బలరాముల వైపునకు చూడసాగిరి. అప్పుడు గోపబాలురు వారిని ఉద్దేశించి ఇట్లు తెలుపసాగిరి. ఓ కృష్ణ, బలరామ, మీరిద్దరూ గొప్ప శక్తిశాలురు. మేము ఈ మంటల వేడికి తాళలేకుంటిమి. మీ పాదపద్మములే మాకు శరణ్యము. ఈ మహావిపత్తు నుండి మమ్ములను రక్షించగలరని మేమెరుగుదుము. కృష్ణ, మేము నీ సన్నిహిత మిత్రుల మగుట చేత మేము ఈ విధముగా బాధపడుతుండుటను నీవు చూస్తూ ఊరకుండుట ఉచితము కాదు. మేమందరము నీపైననే సంపూర్ణముగా ఆధారపడి ఉంటిమి. నీవు సమస్త ధర్మములను ఎరిగినవాడవు. నీవు తప్ప మాకు ఇతర రక్షకులు లేరు.
దేవాదిదేవుడు తన మిత్రుల ప్రార్థనలను విని ప్రసన్న దృక్కులతో భయపడనవసరము లేదని తన మిత్రులకు ధైర్యము చెబుతూ వారిని కన్నులు మూసుకోవలసిందిగా కోరెను. పిమ్మట మహాయోగేశ్వరుడు మరియు దేవాదిదేవుడైన శ్రీకృష్ణ భగవానుడు వెంటనే ఆ దావాగ్ని జ్వాలలను ఒక్క పెట్టున మృంగివేసెను. గోవులు మరియు గోపబాలురు కూడా ఆ ఉపద్రవము నుండి ఆ విధముగా శ్రీకృష్ణుని చేత రక్షింపబడిరి. భయముతో నిర్ఘాంతపోయి దాదాపు మూర్ఛపోయిన గోపబాలురు ఆ స్థితి నుండే తేరుకొని చూసేసరికి వారు కృష్ణ బలరాములతోనూ గోవులతోనూ భాండీర వనములో క్షేమముగా ఉన్నట్లు తెలుసుకునిరి. మండుతున్న జ్వాలల నుండి తాము బయటపడుట, గోవులు రక్షింపబడుటను చూచి వారికి గొప్ప ఆశ్చర్యము కలిగెను. శ్రీకృష్ణుడు సామాన్య మానవుడు కాడని, ఎవరో దేవత ఆ రూపములో వచ్చి తమను రక్షించెనని వారు చెప్పుకోసాగిరి. సాయం సంధ్య సమయములో కృష్ణ బలరాములు గోపబాలురతోనూ గోవులతోనూ పిల్లన గ్రోవులను వాయిస్తూ బృందావనమునకు తిరిగి వచ్చిరి. వారు గ్రామములోకి సమీపించగానే గోపికలందరూ ఎంతగానో సంతోషించిరి. శ్రీకృష్ణుడు అడవిలో ఉన్నప్పుడు గోపికలు పగలంతయు అతడిని గూర్చియే ఆలోచిస్తూ క్షణముక పుష్కరముగా గడుపసాగిరి. ఇది దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడులోని 19వ అధ్యాయమైన దావాగ్ని భక్షణముకు భక్తి వేదాంత స్వామి భగవత్ కథాసారము సమాప్తము. హరే కృష్ణ.